విజయనగరంలో రాజకీయ పార్టీ నేతలతో జిల్లా రెవెన్యూ అధికారి శ్రీనివాసమూర్తి సమావేశమయ్యారు. రాజకీయ పార్టీలు ప్రతి పోలింగ్ బూత్ను తమ ప్రతినిధిగా ఒక ఏజెంట్ను నియమించుకోవాలని కోరారు. వారి నుంచి పలు సూచనలు స్వీకరించిన ఆయన గతంలో అదే వార్డుకు చెందిన వ్యక్తిని మాత్రమే బీఎల్ఏగా నియమించే అవకాశం ఉండేదని, ప్రస్తుతం దానిని ఎన్నికల కమిషన్ సవరించిందని వెల్లడించారు. నియోజకవర్గం పరిధిలోని వ్యక్తులను అదే నియోజకవర్గంలో ఎక్కడైనా బీఎల్ఏగా నియమించుకునే వెసులుబాటును ఎన్నికల కమిషన్ కల్పించిందని పేర్కొన్నారు.
లేదు గజపతి నగరం లేదా ఎస్కోట ఉన్నారు, మనం ఇక్కడ నుంచి అలా మనం చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మనం చేస్తే ఫ్రీగా అంటే జిల్లా అది ప్రస్తుతానికి సరే మీకు తెలిసిందే మనకి మనం అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ ఇళ్ళ కొంది ఇళ్ళ కొంది ఫాస్ట్ అప్రోచింగ్ కదా మనం, కాబట్టి వీళ్ళు షిఫ్ట్ అయిపోయారంటే ఇంక వచ్చే అవకాశం లేదు. సో ఆ విధంగా మనము ఇది చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అది ఒకసారి మీరు మీరు ఇంటర్ ఇక్కడ జిల్లా లెవెల్లో మనం.
ములుగు జిల్లా.